సదాశివసమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. చాలామంది ఒక ప్రశ్న వేస్తూ ఉంటారు, గురుగారు ఇంట్లో కుక్కల్ని పెంచవచ్చా అనేటువంటిది ప్రశ్న. మనకి సనాతన ధర్మాన్ని అవలంబిస్తున్న వారందరికీ కూడా జీవన విధానంలో ఏ విధమైనటువంటి సందేహం వచ్చినా మనం రిఫర్ చేయవలసింది మన శాస్త్రవాక్యాలు ఏమిటో, అలా మన జీవన విధానం గడుపుకోవాలి. వేదో నిత్యమధీయతాం తద్విదితం కర్మస్వనుష్ఠీయతాం అన్నారు శంకరాచార్యుల వారు. అంటే వేదము నిన్ను ఎలా జీవించమని చెప్పిందో నువ్వు అలా జీవించు. తద్విదితం కర్మస్వనుష్ఠీయతాం, కర్మలను ఆ విధంగా చేస్తూ ఉండు. దుస్తర్కాస్తు విరమ్యతాం శృతిశిర పక్ష స్వనుష్ఠీయతాం అని కూడా అన్నారు. మీ సొంత తర్కం చేయకు. శృతిశిర పక్ష అంటే ఉపనిషత్తులు శృతిశిరములు అని చెప్తారు. వాటికి ఉపనిషత్తులు ఏం చెప్పినాయో దాని ప్రకారంగా కూడా నువ్వు జీవించు అని చెప్పారు మనకి. కాబట్టి మనకి శాస్త్రం ఏం చెప్పిందో దాని ప్రకారంగా మన జీవన విధానం గడుపుకోవడం లక్ష్యం. శాస్త్రం ఏం చెప్పింది? శ్వాన కుక్కుట మార్జాలములు. శ్వాన అంటే కుక్కలు, కుక్కుటం అంటే కోళ్ళు, మార్జాలములు అంటే పిల్లులు. ఈ మూడు కూడా అనుష్ఠానము చేసేటువంటి వాళ్ళు ముట్టుకోకూడదు. అది ముట్టుకుంటే స్నానం చేయమని. పూర్వము అంటే మన తాతగారుల కాలంలో ఈ యాయవరం వెళ్ళేవాళ్ళు కూడా ఎవరింట్లో అన్నా కుక్క ఉంటే ఆ ఇంటికి వెళ్ళేవాళ్ళు కాదు. ఆ కుక్కకి భయపడి కాదు, పొరపాటున కుక్క వచ్చి ముట్టుకుందనుకోండి, కరవకపోయినా కొన్ని కుక్కలు నాకుతూ ఉంటాయి, మళ్ళీ స్నానం చేయాలి, ఎందుకు వచ్చింది గొడవ, అందుకని వెళ్ళేవాడు కూడా కాదు యాయవరం వాళ్ళు కూడా. అందువల్ల ఈ శ్వాన కుక్కుట మార్జాలములు ఇంట్లో తిరుగుతూ ఉంటే ముట్టుకోకుండా ఎలా ఉంటాం? ముట్టుకున్నప్పుడల్లా స్నానం చేయమంటే మరి నువ్వు ఎలా శుద్ధి ఏర్పడుతుంది? పవిత్రత ఎలా వస్తుంది? శాస్త్ర ధిక్కారం చేసినట్లే కదా. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితం అన్నాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. నువ్వేదైనా కార్యం చేయాలి అంటే శాస్త్రంని ప్రమాణంగా తీసుకోవయ్యా. ఇక్కడ కొంతమంది ఏమంటారంటే, గురుగారు మరి ఆత్మవత్ సర్వభూతాని అన్నారు కదా, అవి కూడా జీవులే కదా, వాటి యొక్క యోగక్షేమములు మనం చూడాలి కదా, అందుకని చూస్తున్నాం కదా ఇంట్లో పెట్టుకొని, మరి ఇదెందుకు చెప్పారు, అదెందుకు చెప్పారు, అది ఇది క్లాష్ అవుతున్నాయి కదా.
అంటే ఆత్మవత్ సర్వభూతాని అంటే కుక్కను చూడగానే కొట్టమని కాదు, రాయి తీసుకొని. కొన్ని కొన్ని మతాల వాళ్ళు పిల్లలతో సహా రాళ్ళు తీసుకొని కొడతారు, అలా కాదు. కుక్కను చూస్తే దానికి ఏదన్నా ఆహారం ఇవ్వదలుచుకుంటే ఆహారం ఇవ్వండి, దాన్ని పోషించండి. కానీ దాన్ని బంధించి, అవి స్వేచ్ఛాజీవులండి. వాటి యొక్క చర్మ ప్రవృత్తి ప్రవృత్తి లక్షణం ఏమిటంటే స్వేచ్ఛగా తిరగాలి. ఆ స్వేచ్ఛని హరించి నువ్వు ఇంట్లో కట్టేసి దాని యొక్క మలమూత్ర విసర్జనలు కూడా నువ్వు నియంత్రించి, ఏ సమయంలో చేయాలి, నువ్వు బయటికి వాకింగ్ తీసుకెళ్ళినప్పుడు మాత్రమే చేయాలని దానికి ట్రైనింగ్ ఇచ్చి, అది లేకపోతే అది పడేటువంటి ఇబ్బంది ఏంటో మనిషి చెప్పుకున్నట్టుగా చెప్పుకోలేదు. అది దాని యొక్క స్వేచ్ఛను నువ్వు హరిస్తున్నావు, జీవిత ఖైదు చేసినట్లు ఆ జీవితిని, ఆ జీవిని. ఆత్మవత్ సర్వభూతాని, నువ్వు ఎలా అయితే ఫ్రీగా ఉన్నావో, నీకు ఎలా తిరగాలనిపిస్తే అలా తిరుగుతున్నావో, ఇండియాలో ఉండాలంటే ఇండియాలో ఉంటున్నావో, అమెరికా వెళ్ళాలనుకుంటే అమెరికా వెళ్తున్నావో, దాన్ని కూడా అలా వదిలేయాలి. ఆత్మవత్ సర్వభూతాని అంటే అది. ఇంకొక ఆర్గ్యుమెంట్ ఏం వినిపిస్తారంటే, ఆర్గ్యుమెంట్ కాదు, వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం. మరి ఎందరో మహాపురుషులు, రమణ మహర్షి, అలాగే సాయిబాబా, వీళ్ళందరూ కూడా దగ్గర పెట్టుకున్నారు కదండి. అంటే ఆశ్రమ ధర్మాలు కొన్ని ఉంటాయి. ఆశ్రమ ధర్మాన్ని మనం వీడి ప్రవర్తించకూడదు. అలాగే వాళ్లతో మనం కంపేర్ చేసుకోకూడదు. వాళ్ళు సామాన్యులు కారు, జీవ బ్రహ్మైక స్థితికి చెందినటువంటి వారు. వారు వారంతా ఆ స్థితికి వెళ్ళారు కాబట్టి వాళ్ళకి దీంతో పని లేదు. మనం ఆ జీవ బ్రహ్మైక స్థితి పొందినప్పుడు మనకు కూడా వర్తిస్తుంది. అప్పుడు సంధ్యావందనాలు లేవు, అనుష్ఠానాలు లేవు, పూజలు లేవు, వ్రతాలు లేవు, నోములు లేవు. ఎప్పుడూ తత్వచింతనతో, ఆత్మచింతనతో, ఆత్మయందు రమిస్తూ ఉండేటువంటి జీవనం గడిపేటువంటి వాళ్లతో, అటువంటి మహనీయుల్ని అనుసరించాలి కానీ అనుకరించకూడదు. గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు గృహస్థాశ్రమ నియమాలే పాటించాలి. దాని యొక్క స్వేచ్ఛను హరించి కుక్కని ఇంట్లో కట్టేసి అనుష్ఠానాలు లేకపోతే అప్పుడు ఇబ్బందే లేదు. అనుష్ఠానం లేని వాళ్ళకి ఇబ్బంది లేదు. కానీ అనుష్ఠానం ఉన్నటువంటి వాళ్ళ విషయం చెప్తున్నాను. అనుష్ఠానములు చేసుకుంటూ ఈ విధంగా ఇంట్లో కట్టేయడం అనేటువంటిది దాని యావజ్జీవన ఖైదు. దానికి యావజ్జీవితం నువ్వు ఖైదు. ఆ ఫ్రీగా వదిలేసాం, మా ఇంట్లో మా ఇంట్లో ఫ్రీగా తిరుగుతుంది, ఇంట్లోనే తిరుగుతుందిగా, బయటికి పోనీయట్లేదుగా దాన్ని. అది బయటికి పోవాలంటే కాబట్టి తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే అని యశాస్త్ర విధింబుత్సృజ్య వర్తతే కామకారత అని కూడా అన్నాడు కృష్ణ పరమాత్మ. శాస్త్ర విషయాలను వదిలిపెట్టి తిరగకయ్యా, శాస్త్రం ఎలా చెప్పిందో అలా గడుచుకో గడుపుకోని జీవితాన్ని అని. అందుకని శాస్త్రం మనకి నిషేధించింది కనుక, శాస్త్రం వద్దు అని చెప్పింది అంటే దాని వెనకాల పరమార్థాలుంటాయి. ఆ పరమార్థం మనం అర్థం చేసుకోవడానికి మనకు సమయం పడుతుంది. ఒక్కోసారి అర్థం కాదు, జీవితం వెళ్ళిపోతూ ఉంటుంది కొన్ని కొన్ని. కానీ శాస్త్రమును నమ్మి, అందుకనే శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ అవధారయ సా శ్రద్ధా కథితా సద్భిః ఇహ వస్తూపలభ్యతే అన్నారు శంకరాచార్యుల వారు. చాలా విషయాలలో ప్రతిదానికి శాస్త్రం చెప్పిన దానికి మనకి లాజిక్ కావాలి అంటే దొరకదు, మనకు అర్థం కాదు, సమయం పడుతుంది. దొరుకుతుంది కానీ మనకు సమయం పడుతుంది, మన జీవితం సరిపోదు. కనుక మనం ఆలోచించుకొని మనం తెలుసుకొని దాని మీద ప్రయత్నం చేసి తెలుసుకునేటప్పటికీ ఒక విషయం తెలుసుకుంటాం, రెండు విషయాలు తెలుసుకుంటాం. జీవన విధానం అంతా కూడా యావత్ జీవన పర్యంతము చేసే విషయాలన్నిటికీ శాస్త్రం చెప్పేసింది, ఇలా ఉండు, ఇలా ఉండు, ఇలా ఉండు అని. జంతు ప్రేమ వద్దు అని శాస్త్రం చెప్పలేదు. ఆత్మవత్ సర్వభూతాని. జంతు మోకాల్ని మెదడుని ముడివేయకూడదు మనం. జంతు ప్రేమ వేరు, అనుష్ఠానం వేరు. నేను అనుష్ఠానం చేస్తున్నాను కదా అని నా ఇష్టం వచ్చినట్లు నేను ఉంటాను అంటే పుణ్యం ఖాతా పుణ్యందే, పాపం ఖాతా పాపందే. శుచి శుచియే, అశుచి అశుచియే, శుభ్రం శుభ్రమే, అశుభ్రం అశుభ్రమే. కాబట్టి దేనికి దానికే ఉంటుంది. కనుక శాస్త్రాన్ని మనం ధిక్కరించే స్థితికి మనం వెళ్ళకూడదు, శాస్త్రాన్ని అనుసరించే స్థితిలోనే ఉండాలి ఎప్పటికీ కూడా. అప్పుడే మనకి శ్రేయస్సు జరుగుతుంది, మన వంశానికి మన కుటుంబానికి మేలు జరుగుతుంది. మేము బాగానే ఉన్నాం కదా గురువుగారు కుక్కను మెచ్చుకుంటూ అని కొంతమంది మళ్ళీ, ఇవాళ బాగున్నావయ్యా కానీ తర్వాత తరం ఏమిటి ఆలోచించు, నీ యొక్క పరిస్థితి ఏంటి ఆలోచించు, శాస్త్ర ధిక్కారం చేసినందుకు నీకు వచ్చేటువంటి పరిణామం ఏమిటి ఆలోచించావా? శాస్త్రం ఎందుకు వద్దని చెప్పింది, నువ్వేం చేస్తున్నావు? భక్త రామదాస్ గారి జీవితంలో మనకి ఆయన ఒక చిలుకను బంధించి పెట్టినందుకు అంతటి పుణ్యాత్ముడికి కూడా జైలు శిక్ష అనుభవించవలసి వచ్చింది. కాబట్టి ఏ జీవిని బంధించి ఉంచకూడదు. మళ్ళీ నేను బంధించట్లేదండి, ఇంట్లో ఫ్రీగా తిరుగుతుంది, ఇంట్లో బంధించావు, హౌస్ అరెస్ట్ అంటుంటారు. హౌస్ అరెస్ట్ కూడా it is it is taking away the fundamental right of the citizen. ఎవరికి పడితే వాళ్ళకి చేయడానికి లేదు, అధికారం లేదు. ఈవెన్ ప్రధానమంత్రికైనా ముఖ్యమంత్రికైనా తగ్గ కారణాలు ఉంటేనే వాళ్ళని హౌస్ అరెస్ట్ చేయగలుగుతారు.
కాబట్టి దాన్ని అలా మనం సమన్వయపరచుకోవాలి. శాస్త్రం చెప్పిన విషయం ఆచరిద్దాం, శాస్త్రం చెప్పినట్లు నడుచుకుందాం, శాస్త్రం యొక్క విధానం యొక్క ఫలితం పొందుదాం. ఆనందంగా మనము, మన కుటుంబము, మన వంశాన్ని పెంచుకుంటూ పోదాం. ధర్మస్య విజయోస్తు.